D three news ప్రత్యేక ఇంటర్వ్యూకు స్వాగతం. కాలం మారుతోంది, టెక్నాలజీ వేగంగా ముందుకు సాగుతోంది. అయినా టైప్సెట్టింగ్ ప్రాముఖ్యత మాత్రం ఏమాత్రం తగ్గలేదని గట్టిగా చెబుతున్నారు మోడరన్ టైప్ అండ్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ మరియు ఆంధ్రప్రదేశ్ టైప్సెట్టింగ్ మరియు short hand institutes association రీజినల్ సెక్రటరీ కే. మైమున్ బీ గారు ఇంటర్వ్యూలో వెల్లడించారు. అలాగే ఇది కేవలం పాత పద్ధతి కాదు, టైప్సెట్టింగ్ అనేది వేగం, క్రమశిక్షణ, నైపుణ్యానికి నాంది. ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ ఇప్పటికీ టైప్ టెస్ట్ కీలకం. యువత తప్పక నేర్చుకోవాలి అని ఆమె చెబుతున్నారు. అంతేకాదు, కంప్యూటర్ కోర్సులు, ప్రాక్టికల్ స్కిల్స్ కలిసొస్తే భవిష్యత్తు మైదానంలో దూసుకెళ్లవచ్చని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా D three news ప్రతినిధితో ఆమె మాట్లాడిన మాటలు మీకోసం. ఇంటర్వ్యూలోకి వెళ్లేద్దాం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు modern type and computer institute నిర్వాహకులు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మరి టైపు అనగానే, టైప్ రైటింగ్ మిషన్లు అనగానే చాలా వరకు కనుమరుగవుతున్నాయి. మరి రా- రాబోయే రోజుల్లో టైప్ రైటింగ్ మిషన్లు ఉంటాయా లేదా అనే అంశం పైన ఈరోజు మాట్లాడుతున్నాము. చెప్పండి మేడం, ఈరోజు టైప్ రైటింగ్ అంటేనే ఒకప్పుడు ఒక టేప్ రికార్డులు, అదేవిధంగా సీడీలు ఇలాంటి దాన్ని పోయేసి మరి కొత్త టెక్నాలజీ వచ్చింది. మరి టైప్ రైటింగ్ మిషన్లు కూడా పోయే పరిస్థితి ఉందా? మరి ఈ- ఇప్పుడు కూడా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి టైప్ రైటింగ్లోనే. సాంకేతిక పరిజ్ఞానం మరి రాబోయే రోజుల్లో టైప్ రైటింగ్కు ఏ విధంగా ప్రాధాన్యత ఉండబోతుంది?
సార్, మీరు అడిగిన క్వశ్చన్ చాలా చక్కగా స అడిగారు. అది చాలా జనాలలో ఆహ్, అలాంటి భావన ఉంది. కానీ టైప్ రైటింగ్ అనేటువంటిది మనకు సాఫ్ట్‌వేర్స్ గానీ, తర్వాత ఆహ్, మన ఏదైనా గానీ కంప్యూటర్ వైస్‌గా లాంగ్వేజెస్, కోడ్స్ ఇలాంటివన్నీ చేసుకోవాలంటే చాలా అవసరము. అందులో మనకు టైం అనేటువంటిది కూడా చాలా ఆహ్, సేవ్ అవుతుంది. అంతేకాకుండా పిల్లలకు ఆహ్, ఇంగ్లీష్ ఇంప్రూవ్‌మెంటుగా, తర్వాత గ్రామటికల్ మిస్టేక్స్ లేకుండా, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా చేయడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ అవేర్‌నెస్ ఉంటుందా లేదా అనేది ఇది చాలా తప్పైన భావన ఆహ్, నా యొక్క దృష్టిలో. కానీ ఖచ్చితంగా ఇది ఎప్పటికీ ఉంటుంది. టైప్ రైటింగ్ తీసేయరు. మీరన్నట్టుగా టేప్ రికార్డ్స్ అవి ఇవి అంటే ఇప్పుడు ప్రస్తుతం సైకిల్స్ అనేటువంటివి ఉన్నాయి సార్ వెహికల్స్‌లో. అవి మాత్రం ఇప్పటికి కూడా పోలేదు కదా! ఉన్నాయి. ఎన్ని వెహికల్స్ వచ్చినా, ఏవొచ్చినా కూడా సైకిల్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. అలానే మా వృత్తి కూడా ఎప్పటికి కూడా ఖచ్చితంగా ఉంటుందనేసి నేను ఆహ్, చెప్తున్నాను. కాబట్టి ఇది మనకి అసలు పోయేటువంటి క్వెషన్ ఉండదు సార్. టైప్ రైటింగ్ ఖచ్చితంగా అవసరం. అందరికి కూడా అవసరము. ఇది ఉంటుంది కూడా ఎప్పుడు కూడా.
మరి టైప్ రైటింగ్ మీరు సంస్థను ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాలు అయ్యింది? మరి టైప్ రైటింగ్ సమ ద్వారా ఎంతమందికి మీ ద్వారా ఉద్యోగాలు వచ్చింటాయని భావిస్తున్నారు?
సార్, మా టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ మేము స్థాపించి ముప్పై ఐదు ఏండ్లయింది. ఇప్పుడు ముప్పై ఆరో సంవత్సరంలో పడింది. చాలామంది విద్యార్థులు మా దగ్గర టైప్ రైటింగ్ నేర్చుకున్నారు. తర్వాత అదేవిధంగా చాలామంది విద్యార్థులు సాఫ్ట్‌వేర్స్‌గా కానీ, and also junior assistant, senior assistant, టైపిస్టులుగా, record assistant, కాపీయిస్ట్‌గా కూడా రిజిస్టర్ ఆఫీసెస్లో, కోర్ట్స్లో, అన్ని చోట్ల కూడా మా విద్యార్థులు పనిచేస్తున్నారు. వాళ్ళు చేసి ఎప్పుడన్నా వచ్చినా కూడా మాతో కలిసి, మేడం మీ వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చామని చెప్తుంటే మాకు చాలా సంతోషం వేస్తుంటుంది. అసలు మా ద్వారా పిల్లలు నేర్చుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు ఒక వెల్ సెటిల్గా చేసుకున్నారనేటువంటిది మాకు చాలా సంతోషం ఇచ్చేటువంటి విషయము.
మరి టైప్ రైటింగ్ అ- అనగానే ఒక చాలా వరకు రాబోయే రోజుల్లో టైప్ రైటింగు మరి కొన్ని రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టైప్ రైటింగ్ని ఆ, తీసేసి దాని స్థానంలో కంప్యూటర్ టైప్ రైటింగ్ని తీసుకొని రావాలని ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. మరి దాని గురించి మీరు ఏమంటారు?
సార్, మాకు నైబర్ స్టేట్ అయినటువంటి తెలంగాణ, తర్వాత ఈ కర్ణాటక ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. టైప్ రైటింగ్ ఏం తీసేయలేదు. కానీ టైప్ రైటింగ్ ఇంకా ఇక్కడ ఆంధ్రాలో కూడా తీసేసే ఆ భావన ఏం లేదు. ఖచ్చితంగా ఉంటుందనేసి మేము భావిస్తున్నాం, ఉంటుంది కూడా. టెక్నికల్ బోర్డు ఏమో ఈ ప్రొఫెషన్ తీసేయాలనే విధంగా ఏం లేదు. ఇది ఎందుకంటే మాకు కంప్యూటర్ బేస్ కూడా అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏదన్నా ఒక డేటా ఎంట్రీ జాబ్స్కు, తర్వాత ఇలాంటి ఈ టైపిస్ట్ పోస్టులు ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్స్ కూడా చాలా అవసరం. కాబట్టి తీసేసే కోసమేమో ఆంధ్రప్రదేశ్లో ఏం జరగదు సార్, ఉంటుంది. తర్వాత మేము కూడా దీనిపైన మేము మినిస్టరు లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. మాకు ఈ ప్రొఫెషన్ ఉంచాలి, తీసేయకూడదు, ఇది లైఫ్ లాంగ్గా కూడా మాకు టైప్ రైటింగ్ ఉండాలి సార్ ఇది అంటే వాళ్ళు కూడా మాకు అనుకూలంగా స్పందించి ఖచ్చితంగా ఉంటుంది, పర్మనెంట్గా ఇలానే ఉంచుతామని కూడా అన్నారు. కాబట్టి ఇది మాకు తీసేస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఉండదనేది చాలా రాంగ్ సార్, ఇది ఉంటుంది ఖచ్చితంగా.
అయితే టైప్ రైటింగ్ సర్టిఫికేటు మరి ఈ ప్రభుత్వంతో గ- సర్టిఫికేట్ మాదిరిగానే ఆ, భావిస్తూ ఉంటారా?
సార్? టైప్ రైటింగ్ సర్టిఫికేట్ ఇది టెక్నికల్ బోర్డు నుంచి ఎస్బిటిటి నుంచి వచ్చినది కాబట్టి ఇది పర్ అది గవర్నమెంట్ సర్టిఫికేట్ సార్. ఇది మేము ఇచ్చేటువంటిది ఏమి ప్రైవేట్ది కాదు, ఇది మాన్యువల్ సర్టిఫికేట్ కాదు, ఇది గవర్నమెంట్ సర్టిఫికేట్. ఎగ్జామ్స్ రాయాలి, అందులో క్యాండిడేట్స్ ఎగ్జామ్స్ పాస్ అయితేనే బోర్డు వాళ్ళ నుంచి మాకు సర్టిఫికేట్స్ వస్తాయి. ఇది మేమే మేము ఇచ్చేటువంటి సర్టిఫికేట్ కాదు, గవర్నమెంట్ సర్టిఫికేట్. ఇది చాలా వాల్యూ అయినది, మన జాబ్స్ కూడా ఖచ్చితంగా ఉపయోగపడే certificate, government certificate. Like that tenth, inter, degree certificates, inter board, tenth board లాగా మాది కూడా టెక్నికల్ బోర్డు నుంచి వచ్చేటువంటి సర్టిఫికేట్.
అదేవిధంగా మరి టైపు ఒక పక్క అయిపోయింది. మరి అదేవిధంగా మోడరన్ టైపు తర్వాత కంప్యూటర్ కూడా నేర్పిస్తున్నారు. కంప్యూటర్లో ఎటువంటి స్కిల్స్ ద్వారా ఆ, పిల్లలకు అదేవిధంగా విద్యార్థులకు రాబోయే వాళ్ళ జాబ్స్ కానీ ఏ విధంగా దోహదం చేస్తాయి?
సార్, కంప్యూటర్స్ మేము కూడా మా ఇన్స్టిట్యూట్లో కూడా పెట్టాము మేము, type writing cum computer institute మాది. అంటే దానికి దానికి ఇంకా సేమ్ సిమిలర్ టు కీబోర్డ్ కాబట్టి అందులో బేసిక్ కోర్సెస్, కోడ్ కోర్సెస్, ఇవి అకౌంట్ పర్పస్గా టాలీ కోర్సెస్, ఇలాంటి కోర్సెస్ అన్నీ కూడా మేము శిక్షణ ఇస్తున్నాము మా ఇన్స్టిట్యూట్లో. పిల్లలు టైప్ కూడా నేర్చుకుంటున్నారు స్టూడెంట్స్. అలాగే మా యొక్క కంప్యూటర్ కోర్సెస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అప్డేట్గా ఇవి కావాలి కాబట్టి కంప్యూటర్ కోర్సెస్ అవి కూడా మా ఇన్స్టిట్యూట్లో చాలామంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు సార్. చాలా మా దగ్గర శిక్షణ పొంది టైప్ రైటింగ్లో, కంప్యూటర్స్లో చాలామంది ఉద్యోగాలు కూడా వాళ్ళు స్థిరపడినారు. మంచి మంచి ఉద్యోగాలు ఉద్యో ఉద్యోగాలలో ప్రతి ఒక్క రంగంలో కూడా వాళ్ళు రాణిస్తున్నారు.
ఓకే, చూశారు కదండి. ముఖ్యంగా ఈరోజు మరి టైపు, అదేవిధంగా కంప్యూటర్ కోర్సులు ఇలాంటివన్నీ నేర్చుకోవడం ద్వారా అనేక ఆ, సంస్థలు, అదేవిధంగా ప్రైవేట్ మరియు గో ప్రభుత్వ రంగాల్లో కూడా చాలామంది ఉద్యోగ అవకాశాలు పొంది ఈరోజు మరి మ- అత్యున్నత స్థాయిలో, అదేవిధంగా మంచి స్థాయిలో కూడా వాళ్ళు వెల్ సెటిల్ కూడా అయ్యారని మేడం గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరి గతంలో ఏ విధంగా అయితే సైకిళ్ళు ఇవన్నీ ఎట్లా ఇప్పుడు వరకు ఈ రన్నింగ్లో ఉన్నాయో, ఏదైనా లర్నింగ్ అనే దానికి ఖచ్చితంగా అనేది ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా ఏ దాంట్లో అయినా ఖచ్చితంగానే అవసరము. అందులో భాగంగానే ఈ టైప్ రైటింగ్ కూడా ఆ, ఖచ్చితంగా లర్నింగ్ పర్పస్గానే ఇది పూర్తిగా ఎప్పటికీ ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ఎన్ని సాంకేతిక రంగాలు వచ్చినా కూడా ఈ టైప్ రైటింగ్ చేయడం ద్వారా వాళ్ళకి మంచి స్కిల్స్, అదేవిధంగా ఫింగర్ ప్రింట్స్ కూడా దాంతో చాలా వరకు ఉపయోగపడతాయి. ఈ విధంగా టైప్ రైటింగ్ కూడా ఖచ్చితంగా ఎప్పుడూ ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా మరి ఈరోజు కంప్యూటర్ కావచ్చు, టైప్ కావచ్చు, ఇది చేయడం ద్వారా ఏ, చిన్నపిల్లలు అంటే మేడం ఒక డౌట్ వచ్చింది, మరి ఎంత స్టేజ్ నుంచి ఈ టైప్ రైటింగ్ మరియు కంప్యూటర్ నేర్చుకోవచ్చు?
మేము మా ఇన్స్టిట్యూట్స్లో అయితే మాత్రం సార్ సిక్స్త్ క్లాస్ నుంచి మేము టైప్ రైటింగు, కంప్యూటర్ కోర్సెస్ కూడా సిఏపి ఇలాంటి కోర్సెస్ నేర్పిస్తున్నాము. ఎగ్జామినేషన్స్కు ఎలిజిబుల్ అంటే సెవెంత్ కంప్లీట్ అయి ఉండాలి సార్. జూనియర్ జూనియర్ గ్రేడ్ అనేసి టైప్ రైటింగ్లో వస్తుంది, వాళ్ళు సెవెంత్ కంప్లీట్ అయి ఉండాలి. తర్వాత లోయర్ ఇవన్నీ తర్వాత టెన్త్ తర్వాత చేయాల్సి ఉంటుంది. మేము సిక్స్త్ క్లాస్ నుంచి కూడా టైప్ రైటింగ్ పిల్లల్ని మేము శిక్షణ ఇస్తున్నాం.
మరి చూశారు కదండి. అదేవిధంగా మరి ఈరోజు సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాస్ నుంచి యాక్చువల్గా అయితే ఎగ్జామ్స్ వచ్చి సెవెంత్ క్లాస్ నుంచి ఎలిజిబుల్ ఉంటుంది. మరి సిక్స్త్ నుంచే వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే మంచిగా వాళ్ళు స్కిల్ కూడా పొంది స- వాళ్ళు కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి కంప్యూటర్ కోర్సులు అయితే కూడా సిక్స్త్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయంటున్నారు. మరి ఇటువంటి modern type and computer institute ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆ, నిర్విఘ్నంగా నిర్వహి నిర్వహిస్తూ మరి ఈరోజు ఎంతో మంది పిల్లలకు, విద్యార్థులకు వారి వారు ఈరోజు ఎంతో మంది ఎంప్లాయీస్గా వాళ్ళు మే- మేడం గారి శిష్యులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారంటే మరి మేడం గారు ఎంత సీనియారిటీ అని తెలుసుకోవచ్చు. మరి ఇంకా మన modern type and computer institute Kalyandurg road బైపాస్లో నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నవారు ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి వాళ్ళ పిల్లల్ని భవిష్యత్ తరాలకు బాగా వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానము, అదేవిధంగా మంచి నైపుణ్యతతో ఉద్యోగాలు సాధించడానికి మరి కంప్యూటర్లు, టైపు రెండు దోహదం చేస్తున్నాయని తెలియజేస్తున్నాం. చూస్తూనే ఉండండి D three news Anantapuram.